ఆల్రెడీ ఒక లాంగ్వేజ్ లో హిట్ అయిన సినిమాలు ఇంకో లాంగ్వేజ్ లో డిఫాల్ట్ గా హిట్ అయిపోవాలనేం లేదు. కాకపోతే ప్రూవ్ చేసుకున్న సబ్జెక్టులు కాబట్టి పాజిటివ్ వైబ్స్ అయితే బలంగానే ఉంటాయి. అలా కోలీవుడ్ లో క్లిక్ అయిన తెరీకి సెట్స్ మీద ఉన్న వర్షన్స్ గురించి సరదాగా గుర్తు చేసుకుంటున్నారు మూవీ లవర్స్. ఇంతకీ ఏమిటా సినిమాలో ప్రోగ్రెస్ రిపోర్ట్?
విజయ్ సమంత జోడీగా నటించిన తెరి సినిమాని తమిళ తంబీలు అంత తేలిగ్గా మర్చిపోలేరు. వారిద్దరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మాత్రమే కాదు, రెండు గెటప్స్ లో విజయ్ బలమైన ఎమోషన్స్, దుమ్మురేపిన యాక్షన్ సీన్స్, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఆ సినిమాని కమర్షియల్ గా టాప్లో నిలబెట్టేశాయి. అట్లీ డైరెక్షన్లో తెరకెక్కిన తెరి సినిమా నార్త్లో బేబీ జాన్ పేరుతో రూపొందుతుంది. ఈ సినిమాతోనే సౌత్ సుందరి కీర్తి సురేష్ బాలీవుడ్లో అడుగు పెట్టడానికి రెడీ అవుతున్నారు. వరుస సక్సెస్లతో క్లౌడ్ నైన్లో ఉన్న వరుణ్ ధావన్ బేబీ జాన్లో హీరోగా నటిస్తున్నారు. మే ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది బేబీ జాన్. తెలుగు మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా తెరి మూవీ వికీపీడియా మాత్రం ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ తెరీకి రీమేక్ అని చెబుతోంది. Pawan Kalyan హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో మొదలైంది ఈ సినిమా. చాలా వరకు షూటింగ్ పూర్తయిందంటున్నారు మేకర్స్. ప్రస్తుతం పొలిటికల్ యాక్టివిటీస్ లో ఉన్న Pawan Kalyan ఆ పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చాకే ఈ సినిమా స్క్రీన్స్ మీదకొచ్చేది. సో తమిళ్లో విజయ్కి సూపర్ డూపర్ సక్సెస్ నిచ్చిన తెరి వరుణ్కి Pawan Kalyan ఎలాంటి ఫలితాన్నిస్తుంది అనేది జనాల్లో ఆసక్తి రేపుతోంది.